హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ని. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గ్యారంటీ పెన్షన్ సిస్టమ్ చట్టాన్ని అమలు చేస్తున్నట్లు గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతేడాది అక్టోబర్ 20 నుంచి జీపీఎస్ అమల్లోకి వస్తుందని అందులో పేర్కొంది. గెజిట్లో జీవో నెంబర్ 54ను జూన్ 12వ తేదీనే విడుదల చేసినట్లు తెలిపింది. అదే రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. దీంతో ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సిపిఎస్, జీపీఎస్ను సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్న చంద్రబాబు అధికార బాధ్యతలు చేపట్టిన నెలకే గెజెట్ విడుదల చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నాయి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను ఆంధ్రప్రదేశ్ గ్యారంటీ పెన్షన్ సిస్టంలోకి తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం రాత్రి గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. జీపీఎస్ చట్టం 2023లోని చాప్టర్ 1లోని సెక్షన్ 1 సబ్సెక్షన్ 3 ప్రకారం దీన్ని విడుదల చేసినట్లు పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ పేరు మీదుగా గెజెట్ విడుదలైంది. అయితే ఈ గెజెట్తో తమకు ఎలాంటి సంబంధం లేదని టీడీపీ ప్రభుత్వం అంటుంది. జీపీఎస్కు సంబంధించిన ఫైల్పై జూన్ 12న అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేశారని, పాత ప్రభుత్వంలోనే దీన్ని రూపొందించారని వెల్లడించింది. ఈ నిర్ణయంతో తమకు ఎలాంటి సంబంధం లేదని టీడీపీ నేతలు అంటున్నారు. జీపీఎస్ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన గెజెట్ నోటిఫికేషన్ దుర్మార్గమని వెంటనే రద్దు చేయాలని యూటీఎఫ్ నేతలు డిమాండ్ చేశారు. ఇదొక దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించడమే ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్ష అని వాళ్ళు తెలిపారు. చూడాలి మరి ఇందులో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అన్నది వెయిట్ చేద్దాం.